హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మన ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయన్నమాట. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అనేది మీకు తెలిసే ఉంటుంది, తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో ఏమీ లేదండి, మా ఊళ్ళో అంటే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఎల్లమ్మ పండగ అన్నమాట. సో ఆ పండగ కోసం అనేసి నేను ఇంకా ఇక్కడ మా మమ్మీ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఇక్కడ మా మమ్మీ వచ్చేసి అందరి కోసం అని చెప్పేసి గాజులు అయితే తీసుకొచ్చింది. సో నేను ఏం చేశానంటే ఆ గాజులన్నీ తీసుకొచ్చి ఇంకొక పొజిషన్లో పెట్టేసి వాటిని అయితే ఇప్పుతున్నాను అనమాట. సో అందరూ గాజులు పెట్టుకోవాలి పండగకి అని చెప్పేసి గాజులు అయితే తీసుకొచ్చేసింది. తెలంగాణలో ఎల్లమ్మ పండగ అనేది చాలా స్పెషల్ అనమాట. ఈ మధ్య కాలంలో ఎక్కువ జరుగుతున్న పండగలు అనేవి ఏమైనా ఉన్నాయంటే ఎల్లమ్మ తల్లి పండగలే అనమాట. ఎవరికైనా కనుక ఎల్లమ్మ తల్లి ఉంటే, ఎల్లమ్మ తల్లిని పూజిస్తే అంత మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ మాకు వచ్చేసి ఆల్మోస్ట్ నేను seventh class seventh class sixth or seventh class జరుగుతున్న టైంలోనే మాకు అంటే ఎల్లమ్మ తల్లి ఉంది అని చేసి అప్పటి నుంచి పండగలు చేయడం అయితే స్టార్ట్ చేశాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉంటామన్నమాట. సో అంటే ఒక త్రీ ఇయర్స్ చేయడం, మళ్ళీ గ్యాప్ తీసుకొని మళ్ళీ ఇంకా త్రీ మళ్ళీ ఇంకా స్టార్టింగ్ త్రీ ఇయర్స్ చేయడం అలా చేస్తూ ఉంటామన్నమాట. సో ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకా ఫస్ట్ ఇయర్ అయితే చాలా అంటే ఇంకా చాలా బాగా చేసాము. ఇంక ఇవి సెకండ్ ఇయర్ అనమాట. సో అంటే మన పరిస్థితిని బట్టి, మన పొజిషన్ బట్టి, అంటే మనం ఎలా చేయాలనుకుంటే అలా అని చెప్పేసి చేస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ ఇంకా బ్యాంగిల్స్ అన్నీ ఇలా తీసేసి వీడియో అయితే షూట్ చేశారనమాట. సో ఆల్మోస్ట్ మేము గాజులు పెట్టుకునే టైంకి ఎంత అయిందంటే టైం వచ్చేసి ఆల్మోస్ట్ ఎయిట్ అలా అయింది. సో ఇంకా ఆ తర్వాతకి ఇంకా గుడి దగ్గర వచ్చేసి ఇంకా ఇలా మైలపూలు అని పోస్తూ ఉంటారనమాట ఒడ్లు. యాజ్ టీజ్ మన పెళ్ళి ఎలా అంటే మా దగ్గర పెళ్ళి ఎలా జరుగుతుందో ఎల్లమ్మ తల్లి కళ్యాణం పండగ అన్నీ అలా జరుగుతూ ఉంటాయన్నమాట. సో ఇలా మైలపూలు అనేది పోస్తూ ఉన్నారనమాట. ఈ మైలపూలు అనేది ఎవరికి అంటే ఓన్లీ అంటే ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళు, అంటే ఎవరైతే పండగ చేస్తున్నారో ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళ వారసులు లేదా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి సంబంధించింది అనమాట. వాళ్ళు మాత్రమే అక్కడ కూర్చొని మైలపూలు అనేది తీసేసుకొని ఇంకా తర్వాత వాళ్ళు స్నానాలు చేసేసి ఇంకా పండగ అనేది స్టార్ట్ చేస్తారనమాట. సో దానికోసం ఇక్కడ మైలపూలు అనేది పోస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ ఈ అప్పటికి టైం వచ్చేసి టెన్ అయింది. ఒక రౌండ్ పిల్లలు పడుకొని లేవడం కూడా జరిగింది. సో ఇంకా నేను ఇక్కడ నుంచి గుళ్ళో నుంచి ఇంకా దేవుళ్ళని బయటికి తీసుకురావడం, హారతి పట్టుకొని ఇవన్నీ చేస్తూ ఉన్నాను అనమాట. యాక్చువల్గా వీడియో తీయమని మా వాళ్ళకి ఇస్తే మా వాళ్ళు అది షార్ట్ వీడియో టైప్లో తీశారనమాట. సో మేము మాతో పాటు మా పిల్లలు హడావిడి హడావిడి ఉందన్నమాట. సో నిజంగా పండగ అంటేనే అసలు ఆ ఫుల్ ఫుల్ నైట్ అని నిద్ర అనేది ఉండదన్నమాట. సో మాతో పాటు మా పిల్లలు కూడా మేల్కొని ఉంటారు, అదేంటో. సో ఇంకా అలా మూడు చుట్లు తిరిగి ఇంకా అమ్మవారిని ఇంకా అయ్యవారిని ఇంకా అందులో పెట్టేస్తూ ఉంటారనమాట. ఎల్లమ్మ తల్లిని ఇంకా పరశురాముని అందులో పెట్టేస్తూ ఉంటారు.
అందులో పెట్టేసి ఇంకా ఆ ఇంటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూర్చొని ఇంకా మైలలు అనేది తీస్తూ ఉంటారనమాట. అంటే సో ఆ ఇంటికి సంబంధించిన వాళ్ళయ్యే ఉండాలన్నమాట, వాళ్ళ పండగలో ఇంకొకరు ఇన్వాల్వ్ అవ్వద్దు ఆ టైప్లో. సో ఇంక ఇక్కడైతే అలా జరుగుతుందనమాట. ఫస్ట్ టైం అయితే చాలా గ్రాండ్గా చేసిన ముగ్గుళ్ళు రావడం ఇదంతా చేయడం అయితే జరిగింది. సో ఇదైతే ఇది వచ్చేసి ఇంకా సెకండ్ టైం అనమాట. సెకండ్ టైం ఇంకా నార్మల్గా చేసేద్దాము, ఇంకా థర్డ్ టైం వచ్చేసరికి ఇంకా లాస్ట్ కదా మూడోసారి, అప్పుడు ఇంకా గ్రాండ్గా చేద్దామని చెప్పేసి మా మమ్మీ అయితే చాలా సింపుల్గానే చేసేస్తుంది. సో పండగ అనేది ఒకరు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారనమాట. కొంతమంది బ్యాంగ్లోళ్ళని పెట్టి లేదా కొంతమంది వచ్చేసి ఆ ఉగ్గోళ్ళని పెట్టి అలా చేస్తూ ఉంటారనమాట. సో అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఉగ్గోళ్ళు అనమాట. చాలా బాగా చేస్తారు కానీ అంతకు మించిన మనీ కూడా తీసుకుంటారు వాళ్ళు. సో అందుకని ఇంకా ఉగ్గోళ్ళని పిలవాలంటే కొంచెం ఆలోచిస్తూ ఉంటారనమాట. అట్లీస్ట్ నైట్ పండగ చేయడానికి ఒక ముప్పై వేల నుంచి నలభై వేలు వరకు అలా తీసుకుంటూ ఉంటారనమాట. సో ఇంకా ఫైనల్లీ ఇక్కడ చూడండి, మా వాళ్ళు బయన్లోళ్ళు అంటే మా దగ్గర బయన్లోళ్ళు రాలేదని చెప్పేసి మా వాళ్ళే డప్పులు తీసేసుకొని డప్పులు కొట్టడం స్టార్ట్ చేశారనమాట. నీకింత నాకింత అనుకుంటూ. నిజంగా అసలు ఆ నైట్ నిద్ర మొత్తం ఎటు వెళ్ళిపోతుందో ఏమో, అసలు సందడి సందడిగా ఉంటుంది. చాలా యాక్టివ్గా పండగలో అయితే పార్టిసిపేట్ చేస్తాము. సో ఇక్కడ మా వాళ్ళు అంటే ఇంకా మా పెద్దమ్మ, ఇంక ఇక్కడ వచ్చేసి మా మా మామయ్య వాళ్ళ అబ్బాయి అనమాట. సో వీళ్ళిద్దరు అయితే డబ్బులు కొడుతూ ఉన్నారు అండ్ మాకైతే చాలా ఫన్గా అనిపించింది అనమాట. సో అంటే వీళ్ళ వీడొచ్చేసి బీటెక్ చదువుతున్నాడు, మా పెద్దమ్మ వచ్చేసి ఇట్లనే ఉంటుంది హౌస్ వైఫ్. సో వీళ్ళిద్దరు అయితే ఇంకా డప్పులు కొడుతున్నారు, అక్కడ కార్యక్రమాలు చేస్తుంటారు. ఇప్పుడు టైం వచ్చేసి ఆల్మోస్ట్ టూ ఓ క్లాక్ అవుతుంది. సో ఈ టూ ఓ క్లాక్ వరకు కూడా నేను నిద్రపోలేదు, అక్కడ వర్క్స్ అవన్నీ సరిపోయాయి. కానీ మా మమ్మీ వచ్చేసి ఇంకా స్నానం చేసి దీప అంటే స్నానం చేసి ఇంకా అమ్మవారికి పాయసము సూర్యబోనం ఇవన్నీ వండు అని చెప్పేసింది అనమాట. సో ఇంకేం చేస్తాం, ఇంకా టూ ఓ క్లాక్కి స్నానం చేసేసి అంత చీకట్లో ఇంకా పాయసం అవన్నీ అయితే వండేసాను. సో ఇక్కడ వచ్చేసి నేను బోనం కుండను అయితే రెడీ చేస్తున్నాను అనమాట. బోనం కుండకి ఆ అమ్మవారి ఫేస్ గీద్దామని చెప్పేసి గీసాను. సో పర్లేదు, ఓకే బాగానే వచ్చింది, అంటే ఫస్ట్ టైం కదా, సో బాగానే వచ్చింది. సో ఇంక ఇలా అయితే పుదించాను. కింద నేను పుదిస్తే పైది వచ్చేసి మా పాప నేను పుదిస్తాను నేను పుదిస్తాను అని చెప్పేసి ఆవిడ పుదించింది అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నెక్స్ట్ తెల్లారి అంటే ఒక ఫైవ్కి అట్లా ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ టైప్ అవుతున్నప్పుడు ఇంకా అమ్మవారి కళ్యాణం కోసం అని ఇలా రెడీ చేస్తూ ఉంటారనమాట. సో ఇంక ఇక్కడ బియ్యం పోసి ఇలా రెడీ చేశారు. అండ్ ఇక్కడ చూడండి, నేను బోనాన్ని కూడా ఇలా ప్రిపేర్ చేసేసాను. మొత్తం వేపాకులు, అమ్మవారికి వేపాకులు అంటే చాలా ఇష్టం కదా, సో వేపాకు సో వేపాకులతోని బోనాన్ని రెడీ చేశాను అనమాట. అంటే పైన వేపాకులు పెట్టేసి ఇంకా బోనాన్ని అయితే ప్రిపేర్ చేశాను. ఇంకేం లేదు, ఆయిల్ పోసి ఒత్తి పెట్టేస్తే అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి సూర్య బోనం అనమాట. సో ఫస్ట్ సూర్యుడికి బోనం పెట్టేసి ఇంకా ఆ తర్వాతకి అమ్మవారికి దగ్గర బోనం అయితే పెట్టేస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మా అన్నయ్య మా వదిన ఇద్దరు కలిసి ఇంకా ఎల్లమ్మ తల్లికి ఇంకా పరశురాముడి కళ్యాణం అయితే చేస్తున్నారు. యాజ్ టీజ్ మన పెళ్ళి అయితే ఎలా ఉంటుందో యాజ్ టీజ్ అలానే చేస్తూ ఉంటారనమాట. అంటే బియ్యం పోయడం కానీ లేదా ఇంకా జీలకర్ర బెల్లం పెట్టుకోవడం అవన్నీ యాస్టీస్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి చూడండి ఎర్లీ మార్నింగ్ నిజంగా అండి నైట్ మొత్తం నిద్ర లేదు, కాసేపు నిద్రపోతే బాగుండు అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ ఒక్క రోజే కదా, దేవుడి కోసమే కదా అని చెప్పేసి ఇంకా నిద్రపోకుండా ఉన్నాను. అండ్ ఇక్కడ కాళ్ళు అయితే కడుగుతున్నారు మా అన్నయ్య వదిన. యాక్చువల్గా మా వదిన శారీ కట్టుకోవాల్సింది, హడావిడిలో పెట్టుకున్నా అని చెప్పేసి మర్చిపోయిందంట. సో ఇంకా అక్కడికి వచ్చి చూస్తే శారీ లేదు, ఇంకేం చేస్తాం ఆప్షన్ లేదని చెప్పేసి ఇంకా డ్రెస్లోనే ఉందన్నమాట. మామూలుగా అయితే శారీ కట్టుకొని కళ్యాణం అయితే చేస్తారు. ఇంకా ఏం చేస్తాం ఆప్షన్ లేదు, ఏం చేద్దాం అని చెప్పేసి ఇంకా డ్రెస్ మీదే అయితే కళ్యాణం అయితే చేశారు. సో ఇక్కడ దేవుడి పాదాలు అయితే కడుగుతూ ఉన్నారనమాట. సో మామూలుగా అయితే ఉగ్గోలో బయన్లలో ఎవరో వచ్చి చేస్తూ ఉంటారు. కాకపోతే మా మమ్మీకి కూడా అంటే దేవుని కళ్యాణం తెలుసు, మా మమ్మీ కూడా వేరే వాళ్ళకి చేస్తూ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా మా ఇంట్లో మా మమ్మీనే చేసిందనమాట. సో ఇంకా ఇక్కడ పాటలు ఇవన్నీ పాడుకుంటూ చాలా మంచిగా కళ్యాణం చేసింది. యాక్చువల్గా నేను ఒరిజినల్ వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ ఇంకా సైడ్ నుంచి చాలా డిస్టర్బెన్సెస్ వచ్చిందని చెప్పేసి ఇంకా ఒరిజినల్ వాయిస్ అనేది పెట్టలేదు. సో ఫైనల్గా ఇక్కడ కళ్యాణం యాజ్ టీజ్ మనకి ఎలా అయితే కళ్యాణం జరుగుతుందో సేమ్ యాజ్ టీజ్ అలానే కళ్యాణం అనేది చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఇంకొకటి స్పెషల్ ఏంటంటే మనం ఈవినింగ్ టైంలో పుట్టమన్నుకి అంటే ఫైవ్కి పుట్టమన్నుకి అలా వెళ్ళి ఆ పుట్ట దగ్గర కొంచెం మట్టి తీసుకొని వచ్చినాక అంటే కొంచెం తోముకొని వచ్చినాక సో అక్కడ పుట్ట మీద గంప బోర్లు ఇస్తామన్నమాట. సో ఇంకా మళ్ళీ ఫైవ్కి తర్వాతకి ఒక సెవెన్కి ఎయిట్కి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ పుట్ట అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అదైతే నిజంగా అసలు మిరాకిల్ అనిపిస్తుంది నాకు, అట్లెట్లా పెరుగుతుంది అన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. సో ఇంక ఇలాంటివి చూసినప్పుడే కదా అసలు ఏంది నిజంగా ఇది ఎలా సాధ్యం అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా అదే కాకుండా ఆ పుట్ట తోముతున్నప్పుడు అందులో పాములు ఉంటాయేమో వీళ్ళు తోమేస్తున్నారు అన్న ఫీలింగ్ ఉంటుంది, కానీ వాళ్ళకి ఏం భయం ఉండదు, తోమేస్తూనే ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి మా పరశురాముడు ఇంకా మా ఎల్లమ్మ తల్లి కళ్యాణం అయితే జరుగుతుందన్నమాట. సో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా లేదా ఇంటికి సంబంధించిన వాళ్ళు ఈ కళ్యాణం అనేది చేస్తూ ఉంటారు. సో మళ్ళీ ఆ బియ్యం అనేది కింద పడిపోకుండా అండ్ కింద పరదాలా కట్టేసి ఇంకా అందులోనే ఆ బియ్యాన్ని అనేది పోస్తూ ఉంటారనమాట. ఎందుకో తెలియదు కానీ ఎప్పుడైనా కానీ అంటే అమ్మవారికి అయ్యవారికి ఇంకా ఎప్పుడైనా కానీ నై అంటే ఎర్లీ మార్నింగ్ టైంలోనే కళ్యాణం అనేది చేస్తూ ఉంటారు. ఎక్కడైనా కానీ యాస్టీస్ చేస్తూ ఉంటారు, ఎందుకో తెలియదు. సో ఆల్మోస్ట్ నైట్ మొత్తం నిద్ర అనేది ఉండదు. ఇంటిల్లి పాది అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నిద్ర ఉండదు అండ్ వచ్చిన చుట్టాలకి ఎవ్వరికి నిద్ర అనేది ఉండదు. నైట్ మొత్తం పండగ జరుగుతూనే ఉంటుందన్నమాట. సో ఇంకా ఆ తర్వాతకి వచ్చేసి ఇక్కడ మా అమ్మమ్మ ఇంకా మా అమ్మకి మా నాన్నకి ఒడి బియ్యం అయితే పోస్తుందన్నమాట. సో దేవుని కళ్యాణం అయిపోయాక ఇంకా ఇంట్లో వాళ్ళంటే మా అమ్మ మా నాన్న వీళ్ళకైతే ఒడి బియ్యం అంటే మనం అంటే తెలంగాణలో మూడు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఒకసారి, ఐదు సంవత్సరాలకు ఒకసారి అలా ఒడిబియ్యం పోస్తూ ఉంటారు కదా. సో అలా దేవుడితో పాటు కలిసి ఒడిబియ్యం పోస్తూ ఉంటారనమాట. సో ఇంకా అలా అయితే మా మమ్మీ ఇక్కడ ఒడిబియ్యం అయితే పోపించుకుంటుంది సో మా అమ్మమ్మతోని. సో ఫైనల్లీ ఎల్లమ్మ తల్లి కళ్యాణం అయితే హాఫ్ వర్క్ కంప్లీట్ అయింది. ఇంకా ముందల ఇంకా చాలా ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ వడిబియ్యం పోసేసాక ఇంకా ఆ వడిబియ్యాన్ని మొత్తాన్ని కట్టేసుకొని ఇంకా లోపలికి తీసుకెళ్ళిపోవడమే. సో ఒక్కొక్కరి ప్లేస్లో ఒక్కొక్క ఆచారం ఉంటుందన్నమాట. సో ఇది కూడా అన్ని చోట్ల సేమ్ అనేది ఉండదు, కానీ మా దగ్గర అయితే ఇలానే చేస్తారు. సో ఆల్మోస్ట్ నేను సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ ఉన్నప్పుడు అంటే ఒక పదిహేను పదహారు సంవత్సరాల నుంచి ఇది జరుగుతూనే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మా మమ్మీ పటం వేస్తుంది అనమాట. సో దేవుడి కళ్యాణం కోసం ఇక్కడ పటం వేస్తారనమాట. సో ఇలా పటం వేసి ఆ పటంలో అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని ఇంకా కూర్చోబెట్టేస్తూ ఉంటారు. సో ఇంకా దీని పూర్తి ప్రాసెస్ అనేది నాకు తెలియదు, కానీ మా మమ్మీ చేస్తూ ఉంటే నేను నేను చూస్తూ ఉంటాను. అండ్ ఇంకా సైడ్కి ఉన్నాయి చూడండి అప్పాలు, అప్పాలు అంటారు కదా, సో అవి కూడా నేనే చేశాను అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య మా వదిన ఇద్దరు బోనాలు అయితే ఎత్తుకున్నారు. సో నేను చూడండి నేను పూజించిన బోనం ఎలా ఉందో చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ మా అన్నయ్య. సో ఇది సూర్య బోనం, ఇది వచ్చేసి అమ్మవారికి బోనం అనమాట. సో ఇంక ఈ రెండు బోనాలు అయితే ఎత్తేసుకొని ఇంకా ఆల్మోస్ట్ ఈ ఈ బోనం ఎత్తే టైంకి ఎయిట్ అలా అయిపోతుంది. సో ఇంక ఈ బోనం ఎత్తేసుకున్నాక ఇంకా ఫస్ట్ వచ్చేసి సూర్యబోనము, సూర్యుని దగ్గరికి అంటే సూర్యబోనం అంటే అక్కడ ఒక వేప చెట్టు ఉంటుంది. ఆ వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక ఐదు బిందెల వాటర్ అలా పోసేసి ఇంకా ఆ సూర్యుడికి వండిన బోనం, సూర్యుడికి వచ్చేసి బోనము పసుపు బోనం వండుతారనమాట. అంటే పసుపు బియ్యం బోనం అంటే బియ్యంలో కొంచెం పసుపు వేసేసి రైస్ వండేయడమే. సో సూర్యునికి ఏమో అలా చేస్తారు. అమ్మవారికి వచ్చేసి నార్మల్ మనం పాయసం చేస్తాం కదా, సో ఆ పాయసమే చేస్తూ ఉంటారనమాట. సో ఇంకా మా వాళ్ళు ఇక్కడ సో వేపమండలు తీసుకొని ఎగురుతూ ఉన్నారు. సో ఇంకా ఇక్కడ కొంతమందికి అంటే కొంత కొంతమందికి అమ్మవారు రావడం, ఏదన్నా మిస్టేక్ జరిగితే చెప్పడం ఇలా జరుగుతూనే ఉంటుంది. సో ఇంకా మాకైతే ఇంకా దగ్గరలో ఉంది, కానీ కొంత కొంతమందికి అయితే చాలా దూరం వెళ్ళి ఇంకా సూర్యబోనం ఇవి చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇది వచ్చేసి మా ఎల్లమ్మ టెంపుల్. యాక్చువల్గా చాలాసార్లు నేను లైవ్ చేసినప్పుడు నన్ను అడిగారు కూడా, ఏం టెంపుల్ ఏం టెంపుల్ అంటే ఏం లేదండి, ఎల్లమ్మ తల్లి టెంపుల్ అనమాట. యాక్చువల్గా ఇంతకుముందు చాలా చిన్నగా కట్టుకున్నాము. సో ఇప్పుడిప్పుడే మళ్ళీ దా గుడిని పెద్దగా చేసి పెద్దగా కట్టేసుకున్నాం అనమాట. సో ఇంకా ఆ గుడి ముందల పడుకున్న ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి ఇంకా అలా అయితే పడు కట్టేసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా సూర్యబోనం, ఈ వేప చెట్టుకి అని చెప్పాను కదా, సో ఈ వేప చెట్టుకి వాటర్ అనేది పోసేసి ఇంకా అక్కడనే సూర్యబోనం అనేది పెట్టేస్తాం అనమాట. ఇక్కడ సూర్యబోనం పెట్టాక ఇంకా మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఇంకా అమ్మవారికి మనం చేసిన నైవేద్యం ఉంటుంది కదా, సో ఆ నైవేద్యాన్ని అయితే సమర్పిస్తాము. సో ఇక్కడ సూర్యబోనం పెట్టే దగ్గర ఆ చెట్టు దగ్గర పసుపు కుంకుమ వేసేసి ఇంకా మనమైతే ఏ వాటర్ అయితే తీసుకొచ్చామో ఆ వాటర్ అన్ని ఆ చెట్టు దగ్గర పోసేసి ఇంకా ఆ తర్వాతకి అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి దగ్గర కూడా నైవేద్యం అనేది పెట్టేస్తాము. అప్పటికి కళ్యాణం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఆ తర్వాతకి వచ్చేసి ఇంకా అమ్మవారికి బలివ్వాల్సినవి ఉంటుంది కదా, సో మేకల్ని ఇవి. సో అలా మనం అంటే ఎన్ని మేకలైనా కోసుకోవచ్చు. కాకపోతే ఏంటో తెలియదు కానీ ఎల్లమ్మ తల్లి దగ్గర అయితే మేక కోడిని అయితే కొయ్యరు. సో ఇక్కడ మేకని జల్ తీయడం కోసమని వాటర్ అయితే పోసారు. వాటర్ పోసాక ఇంకా జల్ తీయట్లేదు అని చెప్పేసి చూస్తూ ఉన్నారనమాట. జల్ తీయడం అంటే ఏమంటారు, జల్ తీయడం అంటే అంటే ఇట్లా ఒళ్ళు మొత్తం చిదిలిచ్చినట్టు చేస్తూ ఉంటుంది అనమాట. సో ఆ టైప్ ఆఫ్లో. సో ఇంకా ఇది జల్ తీచ్చాక ఇంకా దీన్ని అయితే కట్ చేస్తూ ఉంటారు. సో ఇంకా జల్ తీయడం కోసం ఇలా వాటర్ పోసి ఇదంతా చేస్తూ ఉన్నారు. సో ఫైనల్గా ఇది జల్ తీస్తుందా లేదా అని అందరు టెన్షన్ అనమాట. కానీ ఇది ఫైనల్ కొంచెం భయపడుతుంది, అంత అందరం ఉన్నాం కదా, సో భయ భయపడింది. సో ఫైనల్లీ జల్ అయితే ఇచ్చింది. సో దాన్నే జల్ తీయడం అని అంటారనమాట. సో ఇంకా తర్వాత దీన్ని అయితే కట్ చేశారు. దీన్ని కట్ చేయడం ఏమో కానీ ఒక సైడ్ నుంచి మా అన్నయ్య వాళ్ళ బాబు అది నా మేక అది నా మేక అని ఏడుస్తూనే ఉన్నాడు. సో ఏ ఏం కాదు మళ్ళీ వస్తుందని చెప్పినా వినట్లేడు అనమాట. సో ఇంకా పండుగ అయిపోయినాక మా కన్నిగాడు ఇంకా మా జతిన్ గాడు అంటే మా అన్నయ్య వాళ్ళ బాబు, సో ఇద్దరు ఇంకా డ్రమ్ములు కొడుతూనే ఉన్నారనమాట. సో వాళ్ళ హ్యాపీనే వాళ్ళ హ్యాపీనెస్ వేరేలాగా ఉందన్నమాట. సో ఫైనల్లీ ఇక్కడ ఎల్లమ్మ తల్లి కళ్యాణం అనేది కంప్లీట్గా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా ఏంటి అంటే సాయంత్రం నాలుగు గంటలకు అట్లా ఇంకా అమ్మవారిని లోపలికి మళ్ళీ డప్పులతోని లోపలికి అయితే పంపించేస్తారనమాట గుడి లోపలికి. సో పండగ అనేది ఇలా ఫినిష్ అయిపోయింది అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అని ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇది యూస్ఫుల్ అనుకుంటే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ నేను బోనాన్ని ఎలా రెడీ చేశాను, ఎలా ప్రిపేర్ చేశాను అనేది కూడా నాకు కింద కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.